BODHI ప్రేక్షకులకు నమస్సులు. మా మిత్రుడు పిటి కుమార్ గారు నన్ను వాట్సాప్లో పంపిన ఒక ఫోటో చూసాక ఈ వీడియో చేయాలనిపించింది. అంశంలోకి వెళ్లే ముందు విజయనగరం చెందిన పూసపాటి విజయరామ గజపతిరాజు గారి గురించి ముందు మాట్లాడుకుందాం. ఆయన అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీలో ఉన్నత విద్యను అభ్యసించి సింహాచలం దేవస్థానంతో సహా ఇంచుమించుగా 100 దేవాలయాలకు వంశపారంపరిక ధర్మకర్తలు. వీరు కోరుకొండ సైనిక్ స్కూల్ స్థాపన కోసం 1961-62లో కేంద్ర ప్రభుత్వానికి కోరుకొండ ప్యాలెస్తో సహా సుమారు 1000 ఎకరాల స్థలం దానం చేశారు. దీని మూలంగా మొత్తం దేశంలోని 20 సైనిక పాఠశాలలో మొదటిదైన కోరుకొండ సైనిక పాఠశాల ఇక్కడ ప్రారంభించబడింది. ఇలాంటి పాఠశాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదొక్కటే. అలాగే దేశంలో పేరెన్నికగన్న ఆంధ్ర విశ్వవిద్యాలయం కూడా వీరి దానం చేసిన ప్రదేశంలో నిర్మాణం చేసిందే. అంతేకాదు, వీరి తండ్రి జ్ఞాపకార్థం Maharaja Alak Narayana society of arts and science Mansas విద్యాసంస్థను స్థాపించి ఎంతోమందికి విద్యాదానం చేస్తున్నారు. వీరు 1952-56లో మద్రాస్ ఆంధ్రప్రదేశ్ శాసనసభకు రెండుసార్లు ఎన్నికయ్యారు. మరలా 1960-71లో ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికై మంత్రిగా ఎన్నో పదవులు అలంకరించారు. వీరు 2వ, 5వ లోక్సభకు విశాఖపట్నం నుండి, 6వ, 7వ లోక్సభకు బొబ్బిలి నుండి ఎన్నికయ్యారు. వీరు అనేక ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్నారు. కర్నూలు జిల్లా కరివెన ఏనాం రైతు సత్యాగ్రహంలోను, గుంటూరు జిల్లా మాచర్ల వద్ద నాగార్జున సాగర్ ప్రాంత రైతు యాత్రలోను, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లో సత్యాగ్రహాలకు నాయకత్వం వహించి జైలు శిక్షను అనుభవించారు. వీరు క్రీడాభిమానులు. ఈత, గుర్రపందెములు మొదలైన బాహ్య క్రీడల యందు అభిరుచి కలిగి ఉన్నారు. Wellington sports club Mumbai, cricket club of India Mumbai, Madras race club, Cosmopolitan club Madras, Madras Gymkhana club, Delhi Gymkhana club, Delhi golf club, Secunderabad club మొదలైన వాటిలో సభ్యత్వం కలిగి క్రీడారంగానికి సహకారాన్ని అందించారు. ఆంధ్ర క్రికెట్ సంఘానికి చాలా సంవత్సరాలు అధ్యక్షుడిగా పనిచేశారు. అటువంటి మహోన్నతుడికి అరుదైన లక్షణాలతో జన్మించిన మరో మహోన్నతుడు శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు. మా మిత్రుడు పంపిన ఫోటోను చూసి ఈ వీడియో చేశాను. పల్లెటూరులో సర్పంచ్గానో పార్టీ కార్యకర్తగానో చేస్తున్న గల్లీ లీడర్లే విలాసవంతమైన కార్లలో తిరుగుతున్న రోజులు ఇవి. అటువంటిది ఒకప్పుడు సొంత విమానాలు కలిగిన వంశంలో జన్మించి కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా పనిచేసి హైదరాబాద్ నుండి విశాఖకు విమాన సదుపాయాలు ఉన్నా ట్రైన్లో ప్రయాణించడమే కాదు, ఏ విధమైన భేషజాలు లేకుండా ప్లాట్ఫారంపై కూర్చున్న ఆయన తీరుకు నిరాడంబరత సైతం తల వంచి నమస్కరించాల్సిందే, లేదా ప్లాట్ఫారంపై ఉన్న ఆ స్థలం గర్వంతో పొంగిపోవాల్సిందే.
నేను చాలా సందర్భాల్లో చూశాను, షేరింగ్ ఆటోలో ఎయిర్పోర్ట్ వరకు వచ్చి విమానం దిగాక లగేజ్ ట్యాగ్ చింపకుండా అందరికీ తనకు లేని స్థాయిని చూపించడానికి తాపత్రయపడే రోజుల్లో ఇలాంటి నిరాడంబరులను నమ్మగలదా రాబోయే రేపటి తరం? నిరాడంబరులను చూస్తే కొంతమందికి చిన్న చూపు, ఒక రకమైన ఏవగింపు, వారు పిసినారులని, జీవితాన్ని దానిలోని సుఖాన్ని అనుభవించడం తెలియదని ఆలోచన, మితిమీరిన పొదుపుతో ఈ దేహాన్ని కష్టపెడుతున్నారని వారి భావన. నిజానికి వీరే నిరాడంబరతలోని అందాన్ని, ఆనందాన్ని చూడలేక అలా విమర్శ చేస్తుంటారు. ఐహిక సుఖం అశాశ్వతమైనది, అస్థిరమైనది, చంచలమైనది. నిరాడంబరత ఇచ్చేది ఆనందం. ఇదే శాశ్వతమైనది, నిజమైనది. రాజకీయ నాయకులంటే వైట్ కాలర్ దొంగలుగా భావించే నేటి రోజుల్లో పద అవసరం లేక మర్చిపోయిన స్టేట్స్మెన్ అనే పదాన్ని ఇటువంటి వారికి వాడాలి అని చెప్పే గురువులు దొరుకుతారా? రాజాసాబ్, చరిత్రలో రాజుల గురించి కొన్ని చదివాం, కానీ ఆ రాజవంశ వారధి అయిన మిమ్మల్ని చూస్తుంటే అనిపిస్తుంది, నేటి దగులుబాజీ ప్రజాస్వామ్యం కంటే మీలాంటి ఆదర్శవంతమైన రాజపాలనే మంచిదేమోనని. నాకు తెలుసు నా కోరిక అత్యాసే అని, అయినా ఉండలేక మనసులోని మాటలు కాదు కాదు మనోవేదన మీ ఫోటో చూసాక ఈ మాధ్యమం ద్వారా వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే ఏ ఒక్క రాజకీయ నాయకుడైనా ఇది చూసి వారి విధానాలు తప్పు అని తెలుసుకుంటాడేమోనని, ప్రజానాయకుడు అంటే ప్రజలకు ఆదర్శంగా నిలవడం అని అర్థం చేసుకుంటాడేమోనని, మాలాంటి వారి ప్రార్థనలు మీ కుటుంబానికి అండగా ఉండాలని, ఉంటాయని ఆశిస్తూ అవకాశం ఉంటే 10 మందికి ఇలాంటి విషయాన్ని తెలియజేయండి.